కాయ రోటి పచ్చడి అండి. దీనికి కావాల్సినవి ఏంటి అంటే ఉసిరి పచ్చడి. అంటే మనము పెద్ద ఉసిరికాయలు తీసుకుని సాల్ట్ వేసి పసుపు వేసి తయారు చేసుకుంటాం కదా పేస్ట్, అదనమాట. నెక్స్ట్ ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి, అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ. ఇవేనండి మనకు కావాల్సినవి. ఫస్ట్ ఈ మూడు అంటే ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేగించేసుకోవాలి. ఈ వేగించిన పేస్ట్లో ఉసిరి పచ్చడి వేసుకోవాలి. పెట్టుకున్నామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు రెండు వేసుకుని వేగించుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఉసిరి పచ్చడి కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి దీనికి. ఆవాలు చిటపటమనేంత వరకు వేగించుకోవాలండి. మెంతుల నుంచి మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు వేగాయని మీకు తెలుస్తుంది. నెక్స్ట్ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువ వేగకూడదండి, అంటే చూసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేగించేసుకోకూడదు, సిమ్లో పెట్టుకోవాలి. మనకి ఎండుమిర్చి వేగిందని కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుందండి, అప్పుడు వరకు వేగించుకోవాలి. అది కుకింగ్ చేసే కొద్దీ వస్తూ ఉంటుందండి అది, అయినా మీకు కూడా తెలుస్తుంది. మాడిపోతే టేస్ట్ పాడైపోద్ది అనమాట. ఈ స్టేజ్కి వచ్చేసాక ఇంకా గ్యాస్ కట్టేసుకోవాలండి. ఎగిపోయినాయి, ఇది చల్లారిపోయాక గ్రైండ్ చేసేసుకుంటామే.
పచ్చడి కారము కలిపినటువంటి పేస్ట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. సో దీనిలో కాసినటువంటి ఇంగువ నూనె అంటే ఏంటంటే ఈ బాగా నూనె బాగా వేడెక్కాలి. వేడెక్కిన దాంట్లో ఇంగువ వేసి ఆ ఆయిల్ని దీనిలో కలుపుకుంటే కంప్లీట్ అయిపోతుందండి. ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే రెసిపీ
అండి. ఇంత వేడెక్కాలన్నమాట. సో ఇందులో ఇప్పుడు ఇంగువ వేస్తున్నాను. ఆ ఇంగువ స్మెల్లే పచ్చడికి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట.
అలా పొంగాలన్నమాట అండి ఆయిల్ వేయంగానే. సో ఇప్పుడు ఆ వేడి వేడి నూనె ఇందులో కలిపేసాను అనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. పెరుగన్నంలో నంచుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. ఎంకరేజ్ our channel AmmaVanta.